ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఈరోజు రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంటు భారతీయ జనతా పార్టీగా ఒక వకీల్గా నేను దాన్ని నూటికి నూరు శాతం స్వాగతిస్తా ఉన్నా. అయితే మా గౌరవ న్యాయమూర్తులందరికీ కూడా నేను సవినయంగా చేసేటువంటి ఒక అప్పీల్, మిలార్డ్ అని కోరుకుంటూనే ఒక కనబడే దేవుళ్ళారా, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం గౌరవ ప్రజాప్రతినిధుల మీద ఎన్నికల పిటిషన్లు నమోదైనప్పుడు ఆ పిటిషన్లను ఆరు నెలలలో డిస్పోజ్ చేయమని ఈ దేశంలో సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఈ రోజు తమరు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ చారిత్రాత్మక జడ్జిమెంట్, తెలంగాణ సమాజం అంతా స్వాగతిస్తా ఉంది. కాకపోతే మా అందరి బాధ ఏంటంటే న్యాయం జరిగిన నాలుగున్నరేళ్ల తర్వాత జరిగింది అనేటువంటి ఒక బాధ తప్ప ఆ జడ్జిమెంట్లో ఇంకొకటి అనవసరంగా మాట్లాడాల్సింది ఏం లేదు. న్యాయమూర్తులు ఇంకో మంచి మాట చెప్పిండ్రు, రెండు వేల పద్దెనిమిది నుంచి జీతభత్యాలు కూడా ఇప్పుడు ఎవరినైతే ప్రకటించినారో వారికే కట్టియమని చెప్పారు. రెండో స్థానంలో నిలిచినటువంటి వ్యక్తి కట్టియమని చెప్పారు. The crux of the case, the material of the case is election affidavit లో వనామా వెంకటేశ్వరరావు గారు ఆస్తులు అప్పులు కేసులకు సంబంధించి సమ్ అదర్ మెటీరియల్, నేను డీటెయిల్గా జడ్జ్మెంట్ ఇంకా చూడలేదు కానీ అఫిడవిట్ లో తప్పులు రాసినారని చెప్పి వనామా వెంకటేశ్వరరావు గారిని డిస్క్వాలిఫై చేసింది. గౌరవ చీఫ్ జస్టిస్ గారికి, తెలంగాణ న్యాయమూర్తులందరికీ నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్, ఇట్లే అఫిడవిట్లలో తప్పులు చేసిండ్రని గౌరవనీయులు పాలమూరు జిల్లా నుంచి ఒక మంత్రి గారి మీద కూడా కేసు ఉంది. ఒక అఫిడవిట్ ముందుగా ఇచ్చిర్రని, ఆ అఫిడవిట్ మార్చి రెండో అఫిడవిట్ ఇచ్చిండ్రని, దాని మీద ఎవరో వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే కంప్లైంట్ చేసిరని, ఎలక్షన్ కమిషన్ దగ్గర కేసు అవుతుందని తెలిసి కంప్లైంట్ చేసిన వాళ్ళని కిడ్నాప్ చేసిరని, ఢిల్లీకి పోయినని, పోలీసు వాళ్ళు వచ్చిరని కేసులు పెట్టి రకరకాల గందరగోళమైంది పాత పాలమూరు జిల్లా లోపల. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈరోజు వనామా వెంకటేశ్వరరావు గారి జడ్జిమెంట్ చూసిన తర్వాత మరి మీ క్యాబినెట్లో ఉన్నటువంటి ఒక గౌరవ మంత్రి గారు కూడా అట్లే అఫిడవిట్ లోపల అవకతవకలు చేసినారనేటువంటి ఆరోపణ ఎదుర్కొంటున్నారు కాబట్టి మీరు అట్లాంటి మంత్రుల్ని తప్పిస్తే అది మీ క్యాబినెట్కు మీకు గౌరవం పెంచినట్టు అవుతుంది. ఇంకొక ఎమ్మెల్యే గారు మన పక్కనే ఉంటుంది, కరీంనగర్, పాత కరీంనగర్ జిల్లాలో ఇంకో ఎమ్మెల్యే గారు ఎలక్షన్ అఫిడవిట్లో తప్పులు ఇచ్చినారని, వారి దేశానికి సంబంధించిన పౌరుడే కాదని వారికి సంబంధించి కూడా ఇంకొక పిటిషన్ చాలా కాలం నుంచి కింది కోర్టుకు, పై కోర్టుకు, హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు పోతూ వస్తా ఉంది.
ఈరోజు పేపర్లలో ఇంకో వార్త కూడా కనబడింది. మన మెదక్ పార్లమెంట్కి జరంత అసంతున్న ఇంకో పార్లమెంట్ సభ్యుడు హైకోర్టు తన కేసుని రోజు విచారిస్తుంటే విచారించొద్దని సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు తప్పు తప్పు రోజు విచారణ జరపమని సుప్రీంకోర్టు చెప్పింది. ఇన్ని గైడ్ లైన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు డిస్క్వాలిఫై అయినటువంటి ఎమ్మెల్యే గారు కాకుండా ఇంకా అట్లా అఫిడవిట్లో తప్పులు జరిగినాయని చెప్పి కేసులు ఎదుర్కొంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులందరినీ ముఖ్యమంత్రి గారే రాజీనామా చేపిస్తే బాగుంటుండేది. కోర్టులో కూడా నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్, ఇంకొక ఆరు నెలలైతే ఎన్నికలకు పోయే సందర్భం లోపల వచ్చినటువంటి జడ్జిమెంట్ గెలిచిందని చెప్పి ప్రకటించబడినటువంటి ఎమ్మెల్యే కానీ, ఓడిపోయినారని క్షోభను అనుభవిస్తూ కేసు వేసినటువంటి ఎమ్మెల్యే కానీ అది క్షోభనివ్వదు. కాబట్టి దయించి ఇట్లాంటి పిటిషన్స్ వచ్చినప్పుడు గౌరవ న్యాయమూర్తులారా రెండు చేతులు జోడించి మీకు సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. Please dispose such type of applications within six months. దయచేసి ఆరు నెలలలో ఈ పిటిషన్లని తేల్చేయండి. అన్ని ఎన్నికల పిటిషన్లని ఆరు నెలల్లో తేల్చేయండి. ఎందుకంటే చట్టాలు చేసే సభలో కూర్చునేటువంటి గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఈ రకమైనటువంటి కేసుల్ని ఎదుర్కొని సాగదీసి ఇంకో ఆరు నెలలైతే టెన్యూర్ అయిపోయేదాకా ఈ కేసులు ఆర్గ్యుమెంట్ జరిగితే ప్రజలకి న్యాయస్థానాల పట్ల ఏ రకమైనటువంటి అభిప్రాయం ఉంటుందో దయించి గౌరవ న్యాయమూర్తులారా ఆలోచించమని నేను మీ ద్వారా గౌరవ న్యాయమూర్తులందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, న్యాయం ఆలస్యమవుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారే స్పందించి అట్లా.